హాయ్ ఫ్రెండ్స్, ఇంకా అప్కమింగ్ రివ్యూలో దీప కార్తీక్ రోడ్డున పడబోతున్నారా? మరి శివనారాయణతో ఛాలెంజ్ చేసి కట్టుబట్టలతో బయటకు వచ్చిన కార్తీక్ అసలు ఏం జరిగింది? మరి దీపా కార్తీక్లు మొదలు పెట్టాల్సిన బిజినెస్ సక్సెస్ అవ్వాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. జో దగ్గరికి వచ్చి మీ బావ రెస్టారెంట్ దీప పేరు పెట్టి రెస్టారెంట్ స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడు. అది కూడా ఇంటిని తాకట్టు పెట్టి లోన్ తీసుకోబోతున్నాడు అని సమాచారం దాస్ జోకి చెప్పేస్తాడు. అయితే జో ఒక అబద్ధం చెప్పి నేను వాళ్ళ జోలికి పోను నాన్న అని అబద్ధం చెప్పి తాత శివనారాయణను రెచ్చగొట్టి కార్తీక్ ఇంటికి తీసుకువెళ్తుంది. ఆ తర్వాత ఎలా సాగుతుంది అన్నది ఇహ తాతగారి వెటకారం, దీపని అవమానించటం మొదలైపోతుంది. ఇంకా మనం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే సుమిత్ర ఇంట్లో కన్నీళ్లతో ఏడుస్తూ ఉంటుంది. మామయ్య గారు ఆ ఇంటికి చాలా ఆవేశంగా వెళ్ళారండి. అక్కడ ఏం జరుగుతుందో, వదిన ఎంత బాధపడుతుందో వెళ్దామండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. పారిజాతం అయితే ఏం కాదులే అంటుంది. కానీ దశరథికి కూడా అదే భయం అనిపించి నువ్వు వద్దులే సుమిత్ర, నేను వెళ్ళి చూస్తాను అని బయలుదేరతాడు. ఇక కార్తీక్ ఇంట్లో గొడవ. శివనారాయణ ఏం చేస్తున్నాడంటే తాతగారు వెటకారంగా దీపని అవమానిస్తూ ఉంటాడు. ఎక్కడో ముత్యాలమ్మ గూడెంలో సైకిల్ మీద వంటకాలు అమ్ముకునే ఈ దీప ఈరోజు హైదరాబాద్లో స్టార్ హోటల్ పెట్టిందని ఒక పుస్తకం రాయాలి జ్యోత్స్న అంటూ జోక్స్ వేస్తాడు. నీకు మేమంటే నచ్చకపోతే నచ్చనట్లు ఉండు, ఇలా ఇంటికి వచ్చి అవమానించాల్సిన అవసరం లేదు. దీప నా భార్య, తన పేరు మీద నేను ఏదైనా చేస్తాను, దానిలో ఏముంది, అందుకోసం నీ దగ్గర ఏం తీసుకోలేదు కదా అంటాడు కార్తీక్ చాలా కోపంగా. రెస్టారెంట్ పెట్టడానికి నీ భార్య నీకు డబ్బులు ఇచ్చిందరా అంటాడు శివనారాయణ. నా ఇల్లు తాకట్టు పెట్టి రెస్టారెంట్ పెడుతున్నాను అని చెప్పి అంటాడు కార్తీక్. హా, నీ ఇల్లా? నీ కష్టంతో కట్టావా లేక నీ భార్య కష్టంతో కట్టావా అని చెప్పి అంటాడు. ఇది మా అమ్మ ఇల్లు అనంగానే మీ అమ్మకు ఎక్కడి నుంచి వచ్చిందిరా? మీ తాత శివనారాయణ జీవితాన్ని యవ్వనాన్ని తగలేసి రూపాయి రూపాయి పోగేసి సంపాదించిన ఆస్తులురా ఇవి. నువ్వు ఎవరో ఇంటి పేరు కూడా తెలియని అనామకురాల్ని పెళ్లి చేసుకుని నాకు పోటీగా ఆవిడ పేరు రెస్టారెంట్ పెట్టడానికి నా కష్టార్జితం వాడుకుంటాను అంటే చూడటానికి వెర్రి వెంగళప్పను కాదురా అంటాడు శివనారాయణ. మీ బతుకు తెల్లారాలంటే ఈ తాతే దిక్కు అనంగానే కాంచన, కార్తీక్, దీప, అనసూయ అంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇది నీ సొంత ఆస్తి అన్నట్టు నా ముందు ఎందుకు తలదించు తలెగరేయటం? నన్నే కాదనుకున్నప్పుడు నా ఆస్తుల మీద ఏంటి నీ పెత్తనం? అంటే తాత వద్దు కానీ తాత ఆస్తులు తేరగా కావాలి. నీకంత పౌరుషం ఉంటే నాది అనేది నువ్వు ముట్టుకోకుండా గెలిచి చూపించరా, అప్పుడు నువ్వు మొనగాడివి అని ఒప్పుకుంటాను. ఏం నోరు పడిపోయిందా? ఇప్పటికైనా అర్థమైందా ఈ తాత పేరు చెప్పుకోకపోతే నీ బతుకు తెల్లారదని? ఇన్నాళ్ళు పోనీలే అని వదిలేశాను. నీ ఆటలు ఇంతవరకు వచ్చేవే కాదు అంటాడు. అంటే ఏంటి? ఇంటి డాక్యుమెంట్స్ చూపిస్తూ. ఇక కార్తీక్ ఆవేశంగా శివనారాయణ చేతిలో డాక్యుమెంట్స్ లాక్కుని, ఇది నువ్వు సంపాదించిన ఆస్తి కదా, ఇది నాకొద్దు అని ముక్కలు చేసేస్తాడు పేపర్స్ని. చింపినంత తేలిక కాదురా వద్దు అనుకోవటం. ఆ మాటకొస్తే మీ ఆస్తులే కాదు, మీ ఒంటి మీద బంగారాలు, మీరు వాడే కార్లు, మీ క్రెడిట్ కార్డులు, మీ ఫర్నిచరు, చివరికి డోర్ కర్టన్స్తో సహా అన్నీ నేను కొనిచ్చినవే, నా డబ్బుతో కొన్నవే అంటాడు. నాన్న అంటుంది కాంచన కన్నీళ్లతో. నువ్వాగమ్మా, ఇది నీ కొడుకు అహంకారానికి నీ తండ్రి పెద్దరికానికి జరుగుతున్న యుద్ధం. వద్దు అంటున్నాడు కదా, ఎన్ని వదులుకుంటాడో చూస్తా అని చెప్పి అంటాడు. అన్నీ వదులుకుంటాను అని గట్టిగా ఆవేశంగా అంటాడు కార్తీక్. కార్తీక్ బాబు అని దీప అడ్డం పడుతుంటే, నువ్వాగు దీప, ఇది నా ఆత్మాభిమానం. ఈ పెద్ద మనిషి అహంకారానికి జరుగుతున్న యుద్ధం, మధ్యలో నువ్వు రావద్దు అని చెప్పి అంటాడు. అహంకారం ఎవరిదో చూసేవాళ్ళకి అర్థమవుతుందిలే, మాట అన్నంత తేలిక కాదు డబ్బు సంపాదించడం అని శివనారాయణ అంటాడు. వెంటనే కార్తీక్ వేలు చూపిస్తూ, ఈరోజు తారీఖు గుర్తుపెట్టుకో తాత, సరి సంవత్సరం తర్వాత నేను కష్టపడి సంపాదించి నీకు పోటీగా రెస్టారెంట్ పెట్టి the best restaurant of the year award అందుకోకపోతే నా పేరు కార్తీక్ కాదు అని చెప్పి గట్టిగా ఛాలెంజ్ చేస్తాడు. అసలు నీకెవరిని చూసిరా నీకు ఇంత పొగరు అని చెప్పి అడుగుతాడు. నా భార్యను చూసి. ప్రతి మగాడి విజయం వెనుక ఆడది ఉంటుంది అంటారు, కానీ నా సవాల్ వెనుక కూడా ఆడదే ఉంది. ఆ ఆడది నా భార్య అని అంటాడు కార్తీక్. నా అవసరం నీకొద్దనుకుంటే నీకు నీడ కూడా మిగలదురా, ఇంకా నయం కట్టుబట్టలతో బయటకు పోతాను అనలేదు అని చెప్పి శివనారాయణ వెటకారంగా అన్నా ఈ మాట నిజం తాత, ఎవరో సంపాదించింది నాకొక్క రూపాయి కూడా అక్కర్లేదు. నా నీడ నా తిండి నేనే సంపాదించుకుంటాను. మిస్టర్ శివనారాయణ గారు, ఈ క్షణమే నేను నా కుటుంబంతో కట్టుబట్టలతో బయటకు పోతున్నాను అని చెప్పి అంటాడు కార్తీక్. ఇంకా దీప ఏడుస్తూ ఇటు శివనారాయణను అటు కార్తీక్ను బతిమలాడుతుంది. ఆ సమయంలో కాంచనను కూడా జో శివనారాయణలు చాలా మాటలంటారు. ఇక చివరికి దీప కార్తీక్ని తగ్గమని క్షమాపణ కోరమని వేడుకుంటుంది. అయినా కార్తీక్ కోపంగా, నేను ఇప్పుడు క్షమాపణ అడగటం అంటే చచ్చినట్టే లెక్క, ఏం చేయమంటావు దీప అని దీపనే సమాధానం కోరడంతో, మీ పరువంటే నాకు ప్రాణంతో సమానం అంటుంది దీప ఏడుస్తూ. అది నా భార్య అంటే అని భుజం మీద చేయి వేసి శివనారాయణకు మరోసారి వార్నింగ్ ఇస్తాడు. మొత్తానికి దీపను, తల్లి కాంచనను, శౌర్య అనసూయను తీసుకుని కార్తీక్ రోడ్డు మీదకి వెళ్ళిపోవడం ఖాయం. అయితే ఆస్తులు పోయాయి కాబట్టి ఇప్పుడు దాస్ ఇంటికి వెళ్తారా, కావేరి ఇంటికి వెళ్తారా అనేది చూడాలి.
ఇంకా దీప అందరూ బయటకు వచ్చాక ఎక్కడ నిలువ నీడ లేకుండా ఉంటారు. మరి వీళ్ళకి ఇల్లు కావాలి, ఎక్కడికి వెళ్తారు? మరి దీపకు అలవాటే కదా, తనకి ఒక హోటల్ నడిపే బాబాయ్ తెలుసు కదా, తను అప్పుడు ఒక ఇల్లు ఇప్పించారు. అలాగే బాబాయ్తో మాట్లాడి ముందు ఒక ఉండడానికి ఒక ఇల్లుని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి దీప వాళ్ళు కార్తీక్ అందరినీ ఒక దగ్గర పెట్టి మనం వెళ్ళి ఇల్లు వెతుక్కుందాం బాబు అని చెప్పేసి ఇద్దరు బయలుదేరి వెళ్తారు. మరి అలా వెతగ్గా వెతగ్గా ఒక చిన్న ఇల్లు అనేది దొరకడం జరుగుతుంది. ఆ ఇంటికి అడ్వాన్స్ ఇచ్చి, అడ్వాన్స్ ఇవ్వడానికి కూడా మరి చేతిలో డబ్బులు లేకుండా వస్తారు కదా, ఆ డబ్బులని ఏదో మాట వరుసకి ఒక 10 రోజుల తర్వాత అయినా ఇవ్వాలని చెప్పి బాబాయ్ దగ్గరైనా అప్పన్న తీసుకుని ఆ ఇంటికి అద్దెకి అడ్వాన్స్ కట్టాలి అనుకుంటుంది దీప. మరి ఇంకా శౌర్య, ఎందుకమ్మా మనం ఆ ఇంట్లో నుంచి ఎందుకు వచ్చేసాం, మళ్ళా ఎందుకు ఈ పాతింటికి వస్తున్నాం, వద్దమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల దశరథు చాలా ఫాస్ట్గా అక్కడికి వస్తాడు. వచ్చేసరికి జరగాల్సిన ఘోరం జరిగిపోతుంది. కార్తీక్ వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోవటం, జ్యోత్స్న శివనారాయణ ఇంటికి తాళాలు పెట్టుకుని బయటికి వస్తుంటే, ఏంటి నాన్న ఇది, కార్తీక్ చెల్లి ఎక్కడున్నారు అని చెప్పి అనగానే, ఇంకేం కార్తీక్ రా, ఆ దీపం మాయలో పడి వాడికి మనం ఎవరం అక్కర్లేదంట, వాడికి వాడే బతికేస్తాడంట. మీ చెల్లి కూడా ఎన్ని మాటలు మాట్లాడింది, అమ్మో అమ్మో అది వినడానికి చాలా కష్టంగా ఉంది. అసలు తను నన్ను తండ్రిగా కూడా అనుకోలేదు. అవును నాన్న, అవును డాడీ, బావ చాలా మారిపోయాడు. ఆ దీప అంటే ఏం పెట్టిందో కానీ దీపా దీపాన్ని కలువరిస్తున్నాడు అని చెప్పేసి అంటుంది. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం.